తమ పిల్లలకు తల్లి పాలు ఇవ్వటం వలన పిల్లలు పూర్తి ఆరోగ్యంగా ఉండడంతో వారి వంద సంవత్సరాల జీవితం ఆరోగ్యంగా ఉండడానికి తమ తల్లి మొదటి అడుగు వేస్తుందని Kandukur sector one supervisor U Prabhavati అన్నారు. కందుకూరు మండలంలోని ఓగూరు అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు ఆరో రోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కృషి విజ్ఞాన విభాగం న్యూట్రిషన్ డాక్టర్ నిహారిక ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ నిహారిక మాట్లాడుతూ పిల్లలతో పాటు తల్లి సైతం ఆరోగ్యంగా ఉండాలంటే బిడ్డ పుట్టిన గంటలోపు తల్లిపాలను పిల్లలకు అందించాలన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు ఫ్యాషన్కు అలవాటు పడి తమ పిల్లల బాధ్యతలను కుటుంబ సభ్యులకు అప్పచెబుతున్నారని అన్నారు. అటువంటి మహిళలకు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వాలు తల్లిపాల వారోత్సవాలు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు.
అయితే దీనికి మనకి కృషి విజ్ఞాన కేంద్రంలో న్యూట్రిషనిస్ట్గా జాయిన్ అయిన నిహారిక మేడం గారు ఈరోజు ఇక్కడికి వచ్చున్నారు. ఈ మేడం గారు కొన్ని సలహాలు ఇస్తారు. ఆ తర్వాత మనకి న్యూట్రిషన్కి సంబంధించిన వంశీ అని ఈసారి కూడా ఒక ఐదు గ్రామాలు మన మండలంలో పలుకూరు, మాచవరం, శ్రీరంగరాజపురము, అలాగే ఈ ఓగూరు, ఈ గ్రామాలన్నింటినీ అడాప్షన్ చేసుకొని వాళ్ళు ఈ న్యూట్రిషన్కి సంబంధించే గర్భవతులు, బాలింతలు ఎలాంటి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళు సరైన బిడ్డలకి జన్మని.
ఏమన్నా లోగోస్ ఉన్నాయండి?
ఏడో తారీఖు వరకు ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు జరుపుతున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ప్రతి గ్రామంలో అంగన్వాడీ సెంటర్లలో వీటిల్లో తల్లిపాల అవగా మీద అవగాహన కల్పిస్తున్నాము. నేను కృషి విజ్ఞాన కేంద్రంలో డాక్టర్ బి నిహారిక గృహ విజ్ఞాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇక్కడికి ఈరోజు వీళ్ళకి అవగాహన కల్పించడానికి వచ్చాను. ఏంటంటే మొదటి ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలే కా పట్టాలా, అలాగే రెండు సంవత్సరాల వరకు త తల్లిపాలతో పాటు మిగతా ఆహారం కూడా ఇవి ఇచ్చుకుంటూ పోవాలా అని చెప్పడానికి వీళ్ళకి వచ్చాను. అలాగే వీళ్ళు బాలింతలు, ప్రెగ్నె గర్భిణీ స్త్రీలు వీళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, పోషకాలు కలిగిన ఆహారం ఎలా తీసుకోవాలో చెప్పడానికి వచ్చాను. మామూలుగా పుట్టినప్పుడు చాలామంది పచ్చగా వస్తాయి పాలు అని చెప్పి తీసుకోకుండా పట్టకుండా ఉంటారు. కాబట్టి అవి ఖచ్చితంగా పట్టాలా, ఎందుకంటే వాటిల్లో రోగనిరోధక శక్తిని పెంచే యాంటీబాడీస్ ఇట్లా ఉంటాయన్నమాట. వాటి గురించి అవగాహన కల్పించడం జరిగింది, అవి తాగా ఖచ్చితంగా పట్టాలా అని చెప్పి. అలాగే చాలామంది తల్లులు ఏం చెప్తున్నారంటే వాళ్ళకి పాలు పడట్లేదు అని చెప్తున్నారు. దానికి ఏం చెప్పినామంటే సూచన కంగారు మెథడ్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో ఏంటంటే తల్లి పుట్టిన బిడ్డని తల్లి రొమ్ము ఛాతికి కట్టి పెడతారు ఒక రోజు వరకు, అది చెప్పడం జరిగింది. అట్లా ఉంచడం వల్ల బిడ్డకి వెచ్చదనం ఉంటుంది, వాళ్ళకి భద్రతా భావం కలుగుతుంది. అలానే పాలు కూడా త్వరగా పడతాయి. దానివల్ల స్త్రీలకు కూడా ఏంటంటే రొమ్ము క్యాన్సర్లు, గర్భ అండాశయ క్యాన్సర్లు ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. అలాగే పిల్లలకు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు. అవి చెప్పడం జరిగింది.
బంద్ సెక్టార్ సూపర్వైజర్ గా పనిచేస్తున్నా. నా పేరు ప్రభావతి. అయితే ఈ రోజు ఓగూరు ఎస్సీ అంగన్వాడీ కేంద్రం నందు తల్లిపాల వారోత్సవాలు ఆరవ రోజు ప్రోగ్రామ్ ని నిర్వహించుకున్నాము. దీనికి కృషి విజ్ఞాన కేంద్రంలో న్యూట్రిషనిస్ట్ మేడం నిహారిక గారు మరియు హెచ్ఎంఎల్ వంశీ గారు అటెండ్ అయ్యారు. మరియు తల్లులు కూడా అటెండ్ అయ్యారు. గర్భవతులు, బాలింతలు అటెండ్ అయ్యారు. మనకి ఈ ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు మనం నిర్వహించుకునే భాగంలో ఈ రోజు ఆరో రోజున ఇక్కడ తల్లులందరూ సమావేశపరిచాము. ఈ సమావేశంలో గర్భవతులు, బాలింతలకి ఈ తల్లిపాలన గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఆ అవగాహనలో కార్యక్రమం అవగాహన కార్యక్రమంలో భాగంగా మనకి ఈసారి స్లోగన్ ఏంటంటే అంతరాలను పూరిద్దాం. అంటే ప్రతి గర్భవతి కూడా ఆమె గర్భవతిగా ఉన్నప్పుడే తన పిల్ల తన పాలతోటే తన పిల్లని పెంచుకోవాలి, అది ఏ బిడ్డ అయినా కూడా అనే పాజిటివ్ థింకింగ్ తో ఉండాలి అనేది వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అసలు పాలు ఇవ్వకుండా గ్యాప్ అనేది లేకుండా ప్రతి తల్లి కూడా ఆ బిడ్డకి పాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి తల్లులందరికీ అవగాహన కల్పించాము. నెక్స్ట్ తల్లిపాల వలన పూర్తిగా ఆ బిడ్డ తొందరగా జీర్ణం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే అన్ని రకాల పోషకాహారాలు ఆ బిడ్డకు అందుతుంది తల్లిపాల ద్వారా. పుట్టిన మొదటి గంటలోనే ముర్రిపాలు ప్రతి బిడ్డకి ప్రతి తల్లి అందించాలనేది కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఉన్న తల్లుల్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ప్రతి మా బిడ్డకి పసుపచ్చటి పాలు ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.